This program is sponsored by Thrill City Hyderabad.
Jani master rape case వ్యవహారం ఇప్పుడు కొత్త మలుపులు తిరుగుతోంది. దీంతో ఈ రేప్ కేసులో jani master త్వరలోనే అదుపులోకి తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. jani master పై కఠిన చర్యలు తీసుకోవాలని సినిమా వాళ్ళు కూడా డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఈ కేసులో వెలుగులోకి వస్తున్న సంచలన విషయాలు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. కేసు పెట్టినప్పుడు బాధితురాలు పోలీసులకు పలు కీలక విషయాలు చెప్పారు. తనను jani master రేప్ చేశాడని, సినిమా పరిశ్రమ నుంచి పంపిస్తా అని బెదిరించాడని ఆమె పేర్కొన్నారు. ఇక మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. ఈ వ్యవహారంలో jani master భార్య పాత్ర కూడా ఉందని అంటున్నారు. బాధితురాలు హిందువు కావడంతో ఆమెను మతం మారి తనను పెళ్లి చేసుకోవడానికి jani master ఒత్తిడి చేశాడు. ఆమె ఒప్పుకోకపోవడంతో jani master భార్య రంగంలోకి దిగారట. బాధితురాలి ఇంటికి వెళ్లి జానీ మాస్టర్ని పెళ్లి చేసుకోమని డిమాండ్ చేసిందట ఆమె. బాధితురాలు అందుకు నో చెప్పడంతో విచక్షణ రహితంగా jani master భార్య ఆమెపై దాడికి దిగారట. ఈ విషయాలను పోలీసుల దృష్టికి తీసుకెళ్లింది బాధితురాలు. అతని కోరిక తీర్చకపోతే బలవంతంగా దాడికి దిగేవాడు jani master. వేధింపులు భరించలేక బయటకు వెళ్లి వేరే పని చేసుకుంటుండే jani master అతని భార్య ఇద్దరూ కలిసి తన ఇంటికి వెళ్లి దాడి చేశారట. ఈ విషయాన్ని కూడా బాధితురాలు పోలీసులకు చెప్పింది. దీంతో జానీ మాస్టర్తో పాటుగా అతని భార్యను కూడా అదుపులోకి తీసుకుని విచారించాలని డిమాండ్లు చేస్తున్నాయి. సినిమా పరిశ్రమలో ఇక jani master కథ ముగిసినట్టే అంటున్నారు సినిమా ప్రముఖులు. ఇప్పటికే పలువురు నిర్మాతలు జానీ మాస్టర్ను తమ సినిమాల నుంచి తొలగించారని సమాచారం.